చాలా హెల్దీ అయిన soya milk and soya పన్నీర్ని మన ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో మీతో షేర్ చేసుకుంటున్నాను. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's Kitchen. ముందుగా నేను ఒక రెండు కప్పుల సోయాబీన్స్ తీసుకుని రాత్రంతా నానబెట్టుకున్నానండి. వాటిని ఉదయాన్నే మొత్తం తొక్కంతా తీసి బాగా కడుక్కొని వాటిని మిక్సీ జార్లో వేసి కొద్దిగా వాటర్ వేసి మెత్తని పేస్ట్ లాగా మిక్సీ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక క్లాత్లో వేసి మొత్తం అంతా పాలంతా తీసుకోవాలి. ఇందులోనే మరి కొద్దిగా వాటర్ కూడా పోసుకొని పాలు మొత్తం తీసుకోవాలి. ఇప్పుడు మొత్తం మనం కొబ్బరి పాలు తీసుకుంటాం కదా, అదే సేమ్ ప్రాసెస్లో పాలు తీసుకోవాలి. ఇప్పుడు మరి కొన్ని వాటర్ పోసి పాలు తీసుకున్నాను. ఇప్పుడు మిగిలిన పిండి ఉంది కదా, దాన్ని ఒక బాక్స్లో స్టోర్ చేసుకుని మనం చపాతీ చేసుకున్నప్పుడు చపాతీ దాంట్లో గోధుమ పిండితో పాటు ఈ మధ్య కొంచెం కలుపుకుని చపాతీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ. నెక్స్ట్ మిగిలిన పాలని రెండు పార్ట్లుగా డివైడ్ చేశాను. ఒక పార్ట్ని నేను పాలు కింద చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ మీద పాలు పెట్టుకున్నాను. వీటిని కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగంటుతుంది. ఇప్పుడు ఈ పాలు మరిగేటప్పుడు నురగలాగా వస్తూ ఉంటుంది. ఆ నురగంతటిని తీసేసుకోవాలి మనం. ఓకే అండి, పాలు మరిగిపోతున్నాయి. ఇప్పుడు చల్లారిన తర్వాత మేగడ వస్తుంది. ఆ మేగడ అంతటిని తీసి ఓ పక్కన పెట్టుకున్నాను నేను. ఇది స్మూతీ చేసేటప్పుడు వాడుకుంటాను నేను. ఇప్పుడు మిగిలిన పాలని పన్నీర్కి పెట్టుకున్నాను. దీనిపైన వచ్చే నురగనంతటిని తీసివేసుకోవాలి. ఇప్పుడు పాలు మరిగిపోయినవి చల్లారినవి ఉన్నాయి కదా, వాటిని గ్లాస్ జార్లో వేసి స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పన్నీర్ దాంట్లో నేను మసాలా వేస్తున్నాను. మసాలా అంటే ఏం కాదండి, అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీర, జీలకర్ర, చిల్లీ ఫ్లేక్స్, సాల్టు వీటన్నిటిని వేసి బాగా కలుపుకోవాలి. దీన్ని కూడా కలుపుతానే మరిగించుకోవాలి, దీనికి కూడా అడుగంటుతుంది. ఇప్పుడు వెనిగర్ వేసుకుంటున్నాను. రెండు స్పూన్లు వెనిగర్కి రెండు స్పూన్లు వాటర్ కలిపి ఉంచుకున్నాను, అంటే పాలు విరగడానికి. ఉప్పు వేసినా కూడా పాలు విరగలేదు. ఇప్పుడు రెండు స్పూన్లు వేసాం, అయినా విరగలేదు. ఇప్పుడు మరో రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. ఓకే అండి, పాలు విరిగిపోయినాయి. చక్కగా వాటర్ అంతా సెపరేట్ అయిపోయిందిగా. ఇప్పుడు ఈ పన్నీర్ని మనం స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత స్ట్రైన్ చేసుకోవచ్చు. స్ట్రైనర్లో క్లాత్ వేసి నేను పన్నీర్ అంతటిని వేసేసాను. వాటర్ అంతా స్క్వీజ్ చేసేసాను. ఇప్పుడు దీన్ని మనం ఏ షేప్ కావాలంటే ఆ షేప్ లాగా సర్దుకోవడమేనండి. ఇప్పుడు నేను రౌండ్ షేప్కి సెట్ చేశాను. ఇప్పుడు దీన్ని స్ట్రైనర్లో పెట్టి దీనిపైన వెయిట్ పెట్టుకుంటున్నాను.
ఓకే అండి, పన్నీర్ రెడీ అయిపోయింది. బయట కొన్న పన్నీర్ లాగే ఉందండి, కాకపోతే నేను మసాలా పన్నీర్ కింద చేశాను కాబట్టి కాస్త మీకు అలా కనిపిస్తూ ఉండొచ్చు. ముక్క అయితే చెదరకుండా బాగానే కట్ అవుతుంది. చూసారుగా, చాలా చక్కగా వచ్చింది. ఎంతో టేస్టీగా ఉన్నాయండి ఈ వంటకాలు అయితే. చాలా చక్కగా వచ్చిన పన్నీర్ని పాలని కూడా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.